హాయ్ అండి. middleclasskaburlu. ఎప్పుడూ వంటలేనా? ఈసారి కొత్త కబుర్లు చెప్పుకుందామా? పూర్వము ఒకానొక పండితుడు ఉండేవాడు. పండితుడు సర్వ విద్యావంతులను నేర్చుకున్న గొప్ప పండితుడు. ఆ పండితుడు యాత్ర చేయాలని నిశ్చయించుకుని బయలుదేరుతాడు. దారిలో ఒక చోట నది అడ్డము రాగా ఆగి దాటవలసి వస్తుంది. నదిలో నీరు చాలా జోరుగా ప్రవహిస్తుంది. ఒడ్డున ఒక బెస్తవాడు చిన్న పడవ ఉండుట చూసి పండితుడు బెస్తవాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడి అవతల వైపు వెళ్ళుటకు ఏర్పాటు చేసుకొని ఇరువురు బయలుదేరి ఇద్దరు చిన్న పడవలోకి ఎక్కారు. ఇలా పడవలోకి పండితుడు బెస్తవాడు ప్రయాణిస్తుండగా పండితుడు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. సడన్గా పండితునికి ఏదో ఊహ వచ్చి అకస్మాత్తుగా పండితుని పడవను నడిపే నావికుడితో, నువ్వు ఏమైనా తర్క విద్య నేర్చుకున్నావా అని అడుగుతాడు. పడవ నడిపే నావికుడు లేదండి అని సమాధానం చెప్తాడు. పండితుడు ఛీ ఛీ, తర్క విద్య నేర్చుకునే జీవితము జీవితమేనా? అట్టి గొప్ప విద్యను నేర్చుకున్నందువల్ల నీ జీవితంలో పాతిక పా భాగము వృధా అయినదని పండితుడు అంటాడు. ఇప్పటికైనా సరే నాలాంటి వాడి దగ్గర నేర్చుకుని బాగుపడు అని అంటాడు. అలా కొంచెం దూరం ప్రయాణించుండగా, పోనీ మీమాంస విద్య అయినా ఏమైనా చదివావా అని అడుగుతాడు. మీమాంస విద్య గురించి అస్సలు తెలియనే తెలియదు. అసలు ఎప్పుడు వినను కూడా వినలేదు. అలా నావికుడు అనగానే నారాయణ నారాయణ అంటూ చెవులు మూసుకొని, నువ్వు ఇలాంటి విద్య నేర్చుకోకపోతే నీ జీవితంలో ఇంకొక పావు వంతు జీవితాన్ని నాశనం చేసుకున్నట్లే అని అంటాడు. ఆ మాటకి దిగులుగా కూర్చుంటాడు. అలా ప్రయాణిస్తుండగా, పోనీ నువ్వు జ్యోతిష శాస్త్రమైనా నేర్చుకున్నావా అని అడుగుతాడు. ఈ జ్యోతిష శాస్త్రము అంతకన్నా చేత కాదు అని బస్తవాడు పలుకుతాడు. పండితుడు ఉన్న అయ్యో ఓ వెర్రివాడా, నీ జీవితంలో ఇంకో పాతిక భాగం జీవితం వృధా చేసుకున్నావు అని చెప్పి పలుకుతాడు. తర్క విద్య, మీమాంస విద్య, జ్యోతిష్యం మూడు శాస్త్రం తెలియనివాడు నువ్వు ముప్పాతిక జీవితానికి దండుగ చేసుకున్నావు అని పండితుడు చెప్తాడు. ఇలా ఈ విధంగా సంభాషణ జరుగుతుండగా పడవ నది మధ్య భాగం చేరును. నీటి ఫోర్స్ చాలా జోరుగా ఉంది. ఈ లోపుగా జోరుగా గాలులు. ఆ గాలులు కాస్త పెనుగలులాగా మారింది. నెమ్మదిగా ఎక్కువయ్యింది. ఈ పెనుగలు తుఫానుగా మారాయి. ఈ వాటర్ ఫోర్స్ ఎక్కువయ్యింది. వాటర్ ఫోర్స్కి పడవలో నెమ్మదిగా వాటర్ చేరింది. నెమ్మదిగా పడవ మునగటం రెడీ అయ్యింది. బస్తవాడు, అయ్యా పండితులు గారు, మీకు ఈత విద్య వచ్చునా అని అడిగాను. పండితులు వెంటనే నాకు రాదు ఈ ఈత విద్య అని పలికాను. అప్పుడు వెంటనే బెస్తవాడు, తర్క విద్య, మీమాంస విద్య, జ్యోతి విద్య నేర్చుకోనందువల్ల నా జీవితంలో ముప్పాతిక జీవితమే వృధా అయినది. ఇప్పుడు ఈ ఈత విద్య రానందువల్ల తమ జీవితం మొత్తం వంద పర్సెంట్ జీవితం నాశనం అయిపోయింది అని బెస్తవాడు పలికాను. ఇలా పండితుడు అక్కడికక్కడే నీటిలో మునిగిపోయి ప్రాణాలు పోగొట్టుకుంటాడు. ఈత విద్య వచ్చిన బెస్తవాడు మాత్రము ఈత ఈదుకుంటూ నది ఒడ్డు భాగానికి చేరుకుంటాడు. ఈ విధంగా బెస్తవాడు ఈత విద్య రావడం వల్ల తన ప్రాణాలను కాపాడుకుంటాడు. కథ విన్నారు కదా, ఈ కథ వల్ల నీతి మీకేం అర్థమైందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.